నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నాలుగు బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలా స్ట్రైట్గా నాలుగు బ్లౌజులు పెట్టుకోవాలండి, హెచ్చు తక్కువ లేకుండా పెట్టుకోవాలి. క్రాస్గా ఉండేది తీసేసుకోండి ఫస్టు. మన నడుము లూజు ఒక ఇంచు ఎక్స్ట్రా, మళ్ళీ ఎక్స్ట్రా ఒకటిన్నర ఇంచు తీసుకోవాలండి. మన పొడవు పెట్టుకోవాలి, blouse పొడవు. చెస్ట్ లూజులో నుంచి సగం తీసుకొని సగానికి అర ఇంచు కలుపుకోవాలి. ఆ తర్వాత మన చెస్ట్ లూజ్ పెట్టుకొని ఆ తర్వాత ఒకటిన్నర ఇంచి యాడ్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడకు ఒకటిన్నర ఇంచి తీసుకొని క్రాస్ చేసుకోవాలి. మనకు మెడ పొడవు ఎంత కావాలో అంత పెట్టుకొని మిగతా మార్కింగ్ చేసుకొని రౌండ్ ఆఫ్ చేసుకోవాలి. రౌండ్ మెడ ఎంత కావాలో ఉందో లేదో చూసుకోండి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నాలుగు బ్లౌజులు ఒకేసారి కట్ చేసేసుకున్నాము. స్కిప్ చేయబాకండి, చూడండి లాస్ట్ వరకు మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ పెట్టేసుకున్నాము. క్రాస్ cutting అండి. రెడ్ పీస్కి రెడ్ పీస్ వేస్తే కనిపించడం లేదని నేను గ్రీన్ పీస్ వేసానండి. బ్యాక్ నెక్ మార్కింగ్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ డౌను ఆరున్నర, రౌండ్ ఎనిమిదిన్నర.
ఉక్సులు పట్టి మూడున్నర అండి. క్రాస్ బెల్ట్ రెండు కాలు, అక్కడ వచ్చి రెండు కాలు పెట్టుకున్నానండి. ఎక్స్ట్రా ఒకటి కాలు నుంచి తీసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ పెట్టుకున్నాను, దానికి యాడ్ రెండున్నర ఇంచ్ యాడ్ చేశాను. ఇప్పుడు మనకు రెండున్నర రావాలి, రెండున్నర కావాలి క్రాస్. కాలించి కలుపుకొని రెండు ముక్కలు తీసుకున్నానండి. లైన్ వేసేసుకుంటాను. మధ్యలో డాట్కి రెండున్నర ఇంచి, చంక రౌండ్కి ఐదున్నర ఇంచి డౌన్ చేశాను. స్ట్రైట్గా గీసుకొని ఒక ఇంచి అమ్మోళ్ళ నుంచి ఒక ఇంచి పెట్టుకొని కరువుతో గీసేసుకున్నాను రౌండ్. ఇప్పుడు కట్ చేసేసుకున్నాను నాలుగు పీసులండి. ఇంతవరకు బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇప్పుడు నాలుగు పీసులు అలా ఉన్నాయి కదా, అలానే పెడితే అక్కడ లావుగా వస్తుంది, హెచ్చు తక్కువలు వస్తాయి. అందుకని నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసేసి అలా మడతేసుకోండి. అలా నాలుగు పీసులు అలానే మడతేసి ఒకదాని మీద ఒకటి పెట్టండి. అలా పెట్టేసుకోండి నీట్గా. క్రాస్గా వచ్చిన చోట లైన్ గీసేసుకోండి. చూడండి నాలుగు పీసులు అవి. అలా చేస్తే మీకు హెచ్చు తక్కువలు రావండి. లేదంటే ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటా మామూలుగా ఫోల్డ్ చేశారనుకోండి హెచ్చు తక్కువలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఫోల్డింగ్లో పై క్లాత్ ఎక్కువ వస్తుంది, కింద క్లాత్ తక్కువ వస్తుంది. అందుకని తని తనిగా పీస్ తీసి అలా చేసుకుంటే మన నార్మల్ కొలత వచ్చేస్తుందండి. హ్యాండ్ పొడవు ఎక్స్ట్రా తీసుకున్నానండి, రెండున్నర ఇంచి తీసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచి తీసుకొని ఏరో మార్క్ వేసుకొని ఇప్పుడు మనకు చంక రౌండ్ ఎంత కావాలో పెట్టేసుకున్నాను. కరెక్ట్గా ఉందో లేదో చూసుకున్నాను, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు కట్ చేసేసుకున్నాము.
చంకకి చాలేదు, అందుకని ఇక్కడ ఉండే ఏరో మార్క్ కూడా అంతవరకు కట్ చేసేసుకున్నాను. లైను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్కి కూడా అలానే ఒక్కొక్క పీస్ పెట్టుకొని అలా స్ట్రైట్గా పెట్టుకొని క్రాస్గా ఉండేది కట్ చేసేసుకొని మనకు క్రాస్ బెల్ట్ ఎంత కావాలో అలా పెట్టేసుకోవాలండి. రెండు ఇంకాలు రెండు దానికి ఒక్కొక్క ముక్కాలు నుంచి యాడ్ చేస్తే చాలండి. ఇప్పుడు రెండు ముక్కాలు అంటే రెండు రెండు ముక్కలు మూడు అలా పెట్టేసుకోండి. అలానే మనకు నా రెండు పీసులు కావాలి కాబట్టి వేరే క్లాత్ మీద పెట్టి కూడా అలానే కట్ చేసుకోవాలి క్రాస్ బెల్ట్. ఇప్పుడు cross belt, body part, front, back, hands అన్నీ రెడీ అయిపోయినాయండి. మనకు కావాల్సిన పీసులన్నీ పక్కన పెట్టేసుకున్నాము. ఎక్స్ట్రా పీసులు కింద పడేసాము. ఇప్పుడు అన్ని పీసులు రెడీ అయిపోయినాయండి. అంతే అండి, సింపుల్.